trivikram mahesh babu combination లో తెరకెక్కిన హ్యాట్రిక్ మూవీ guntur kaaram. పదకొండేళ్ల తర్వాత ఈ కాంబినేషన్ లో వచ్చిన మూవీ కావడంతో దీని గురించి అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు కనిపించాయి. పోస్టర్స్, టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఫ్యాన్స్ లో అంచనాలు మరింత పెరిగిపోయాయి. విడుదల తరువాత వారి అంచనాలను మూవీ అందుకోలేకపోయింది. సినిమాకు నెగిటివ్ రివ్యూలే ఎక్కువగా వస్తున్నాయి. ఇక అటు బుక్ my షోలో గుంటూరు కారంకు కావాలని ఫేక్ ఓట్లు పడుతున్నాయని ఆ ప్లాట్ఫామ్ పై లీగల్ యాక్షన్ కు సిద్ధమయ్యారు మేకర్స్. బుక్ my show అనేది సినిమా టికెట్ బుకింగ్స్ లోనే అతిపెద్ద ప్లాట్ఫామ్. దీని మీద guntur kaaram టీం కంప్లైంట్ ఫైల్ చేసిందట. బుక్ my షోలో మోసపూరిత కార్యకలాపాలు జరుగుతున్నాయని ఫిర్యాదులో తెలిపింది. guntur kaaram మూవీకి మిక్స్డ్ రివ్యూలు వస్తున్నాయి. అయితే ప్రేక్షకులను మరింత ప్రభావితం చేయడం కోసం బుక్ my show దాదాపు డెబ్బై వేల ఓట్స్ను క్రియేట్ చేసి సినిమాకు తప్పుడు రేటింగ్స్ ఇస్తూ, తప్పుడు రివ్యూలను ఇస్తూ పరిస్థితిపై ప్రభావితం చేయాలని చూస్తుందని ఆరోపిస్తున్నారు మేకర్స్. ఈ విషయాన్ని ఫిలిం ఛాంబర్ వరకు తీసుకెళ్లి అసలేం జరిగిందో విచారించమని, వెంటనే యాక్షన్ తీసుకోమని మేకర్స్ కోరారు. ఈ విషయంపై ఫిలిం ఛాంబర్ కూడా దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తూ బుక్ my షోకు లీగల్ నోటీసులు పంపడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. ఫేక్ ఓట్లు ఎవరు వేయించారో ఆరా తీయాలని యాప్ నిర్వాహకుల్ని కోరనున్నట్లు తెలుస్తోంది. బుక్ my show రేటింగ్లపై ప్రేక్షకులకు మంచి అభిప్రాయం ఉంది. సినిమా కోసం టికెట్ బుక్ చేసే ముందు ఆడియన్స్ ఇచ్చే రివ్యూలను పరిగణలోకి తీసుకుంటుంటారు. ఆ రేటింగ్లను కూడా ప్రభావితం చేస్తున్నారని guntur kaaram టీం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇలాంటి సంఘటనలు ఎంటర్టైన్మెంట్ కమ్యూనిటీలో ప్రతికూల వాతావరణాన్ని సృష్టిస్తాయని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. బుక్ my షోతో పాటు ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కూడా ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొంటున్నాయని, అనవసరంగా సినిమాలపై నెగిటివ్ రివ్యూలు ఇచ్చి ప్రేక్షకుల నిర్ణయాన్ని ప్రభావితం చేస్తున్నాయని ఇండస్ట్రీ నిపుణులు అనుకుంటున్నారు.